ముందుగా మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా నమస్సుమాంజలి. మేడం స్వర్ణమాల పత్రిజీ గారికి నా నమస్సుమాంజలి. వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ధ్యాన మిత్రులందరికీ నా నమస్కారములు. నా పేరు రామాంజనేయ రెడ్డి, మాది నర్సరావుపేట దగ్గర ఉప్పలపాడు విలేజ్. నేను ఐటీసీ కంపెనీలో పనిచేసి రిటైర్ అయ్యాను. పత్రిజీ గారు నేను 2007లో కలిసినప్పటి నుంచి నన్ను ఐటీసీ రెడ్డి అని పిలుస్తూ ఉంటారు. సో మన పిరమిడ్ సొసైటీలో ఐటీసీ రెడ్డిగానే నేను పిలువబడుతూ ఉంటాను. సో మేము 2007లో ఈ ధ్యానం రావటానికి ముందు మాకు ఇద్దరు బిడ్డలు శరీరాన్ని వదిలేశారు. మూడో బాబు చాలా ఆరోగ్యంగా ఉండేవాడు, మాతో చీరాలలో ఉండేవాడు. చీరాల నుంచి మేము విజయవాడ వెళ్తుంటే రోడ్డు యాక్సిడెంట్లో మూడో బాబు కూడా శరీరాన్ని వదిలేశాడు. 15 సంవత్సరాల ఆ బాబుకి. ఆ బాబు శరీరాన్ని వదిలేసిన తర్వాత మేము పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాము, నేను నా మిస్సెస్ లక్ష్మి. సో అంటే అప్పుడు ఎటువంటి స్టేజ్ అంటే ఇంకా ఒక నెల 2 నెలల్లో సూసైడ్ కూడా చేసుకోవాలనే స్థితికి వెళ్ళిపోయాము. లక్ష్మి అయితే చెప్పింది, ఇంకా మనం పిల్లల కోసమే కదా ఈ జన్మ తీసుకుంది, మరి ఆ పిల్లలు పోయిన తర్వాత ఎందుకు మనము సూసైడ్ చేసుకుందాం అనే స్థితికి వెళ్ళాము. అప్పుడు నేనేం చెప్పానంటే, అప్పటికి మా పేరెంట్స్ ఉన్నారు, మదరు ఫాదర్ ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళకి ఈ దుఃఖం ఎందుకు, పేరెంట్స్ పోయిన తర్వాత మనం మళ్ళీ సూసైడ్ చేసుకుని వెళ్ళిపోదాంలే పిల్లల దగ్గరికి అని చెప్పడం జరిగింది. అప్పుడు మాకు అదృష్టవశాత్తు చీరాల్లో అప్పటికే పిరమిడ్ సొసైటీ చాలా యాక్టివ్గా ఉంది. చీరా శ్రీనివాసరావు గారు మా ఇంటికి వచ్చి ధ్యానం నేర్పి ఒక 10 రోజుల పాటు ధ్యాన స్థితికి తీసుకెళ్లారు. ఒక నెల 2 నెలల్లోనే అక్కడ లోకల్ పిరమిడ్స్కి తీసుకెళ్ళటం, మా ఒక 5-6 నెలల్లోనే మేము ఆ ధ్యానం ద్వారా కొంత ఉపశమనం పొందటం జరిగింది. 2007 ధ్యాన మహాయజ్ఞంలో సో మేము ధ్యానంలో కూర్చొని 5 గంటల నుంచి 7 గంటల వరకు చేసే ధ్యానంలో మా బాబు ధ్యానంలో కనిపించి పునరపి జననం పునరపి మరణం, ఆ భగవద్గీత వీటికి సంబంధించి అవన్నీ కూడా ఒక 5 నిమిషాల సేపు చక్కగా నన్ను ఈ డిప్రెషన్ నుంచి పూర్తిగా విముక్తుని చేశాడు. ఇదే విషయం పత్రిజీ గారు 2007 డిసెంబర్లో చీరాల వచ్చినప్పుడు చెప్పాను. ఈ విధంగా నేను ధ్యానంలోకి వచ్చి రియలైజేషన్ పొందానండి, సెల్ఫ్ రియలైజేషన్ జరిగిందన్నాను. అదే కదయ్యా కావాల్సింది అనే మాట మొట్టమొదటి మాట నాతో పత్రిజీ గారు చెప్పిన మాట. సో అప్పటి నుంచి గత 17 సంవత్సరాల నుంచి పత్రిజీ గారితో చాలా సన్నిహితంగా ఉండేవాడిని. గుంటూరు ప్రకాశం జిల్లాలో ఎప్పుడు వచ్చినా పత్రిజీ గారు మా కారులో ఉండి పత్రిజీ గారితో పాటు, అంటే కారు ఎక్కిన వెంటనే షూట్ the question అనేవాడు, అన్ని డౌట్స్ అన్నీ అడిగేవారిని, క్లారిఫై చేసేవారు. నెలలో ఒకసారి ఎక్కడున్నా బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ ఎక్కడున్నా కలుస్తుండేవారు. సో మేము ఈ ధ్యానంలోకి రావడానికి కారణమైన మా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము పల్నాడు జిల్లా అంతా కూడా చాలా చక్కటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. పల్నాడు జిల్లాలో ఇప్పుడు 65 పిరమిడ్లు ప్రస్తుతానికి వచ్చినాయి. ఈ 65 పిరమిడ్లు రావటానికి కారణం కూకట్పల్లి లక్ష్మీ మేడం గారు, గుంటూరు లక్ష్మణరావు గారు, అబ్బూరి కోటేశ్వరరావు గారు, అదేవిధంగా మంగేశ్వరరావు గారు. ఇవన్నీ అంటే ఒక 40 రోజులు క్లాసులు పెట్టడం, తర్వాత ఒక పిరమిడ్ కట్టడానికి మన వాళ్ళంతా ఎంతో సహకరించి ఇప్పుడు 2005లోనే ఒక 20 సంవత్సరాల క్రితమే నర్సరావుపేటలో చంద్రశేఖర్ గారి సారథ్యంలో ఒక పిరమిడ్ రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు పిడుగురాళ్ళలో గుండా శ్రీనివాసరావు గారు ఒక 5 సంవత్సరాల పాటు ప్రతి ఆదివారం క్లాసెస్ కండక్ట్ చేస్తూ అక్కడ ఒక ధ్యాన ఆశ్రమం నెలకొల్పారు. అదేవిధంగా అడిగొప్పల్లో మేడం గారు, రాజలక్ష్మి మేడం గారు ఒక పిరమిడ్ కట్టడం జరిగింది. ఇప్పుడు గురునాథం గారు పిడుగురాల చుట్టుపక్కల ధ్యానం కార్యక్రమాలు చేసిన తర్వాత అక్కడ జానపాడు దగ్గర కూడా ఒక మంచి క్షేత్రం రాబోతుంది. సత్తెనపల్లిలో కొత్త కొత్త పిరమిడ్ రాబోతుంది. అదేవిధంగా ఎన్నో పిరమిడ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో అందరూ మాకు సహకరిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు పత్రిజీ గారు ఒకటే చెప్తుండేవారు మాకు. సో మనము ఈ పిరమిడ్ సొసైటీలో ఉన్న వాళ్ళందరం కూడా ప్రతి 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 యాక్టివిటీకి సహకారం అందిస్తూ ఉండాలి అనేవారు. ఎందుకంటే ఒకరోజు పత్రిజీ గారితో నేనున్నాను. మన ఒక ట్రస్టీ వచ్చి కొంచెం బడ్జెట్ డెఫిసిట్గా ఉంది సార్ అని అన్నారు. నేను నా వైపు చూశారు. చూసి డెఫిసిట్ లేదు ఏమీ లేదు, మన కార్యక్రమాలన్నిటికీ డబ్బులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, డబ్బులు ఉన్న వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తుంటారు అని అన్నారు. మరి మనకి ఇప్పుడు చూస్తుంటే ఈ కార్యక్రమం కుంభమేళా కార్యక్రమం తలపిస్తుంది. మరి ఇటువంటి కార్యక్రమం జరుగుతుందంటే మన అందరం కూడా ప్రతి ఒక్కరూ ఆర్థిక సహకారం చేయాలి. అంటే ఇంకొక సందర్భంలో కూడా అన్నారనమాట, కుబేర్లు వస్తారయ్యా మన సొసైటీకి, డబ్బులు ఉన్న వాళ్ళంతా వచ్చి మన సొసైటీకి డబ్బులు ఇస్తారని. సో మనం చేయవలసింది మన సొసైటీ, మన ఆర్థిక స్తోమత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పిఎస్ఎస్ మూవ్మెంట్ జరిగే ప్రతి కార్యక్రమానికి ఆర్థిక సహకారం అందించవలసిందిగా కోరుతూ, సో మా పల్నాడు జిల్లాకి గైడింగ్ ఫోర్స్ అయిన లక్ష్మీ మేడం గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతూ.